Hi friends, welcome to my channel. అది దాదాపు 800 సంవత్సరాల క్రితం నాటి ఆలయం. అది కళింగ శైలిలో నిర్మించబడిన ఆలయం. ఆలయంలోని మూర్తి మాత్రము తిరుమల శ్రీనివాసుని పోలి ఉంటుంది. ఆలయంలోని మూర్తి కంచి క్షేత్రంలో తయారు చేయించి తెచ్చినటువంటి మూలమూర్తి. ఈ ఆలయము కొన్ని కోణాలలో ఒరిస్సా రాష్ట్రంలోని పూరి జగన్నాథ ఆలయాన్ని గుర్తుకు చేస్తే, మరికొన్ని కోణాలలో కోనార్కు దేవాలయాన్ని జ్ఞాపకం చేస్తుంది. ఆలయ నిర్మాణము, శిల్పకళ ఒరిస్సా సాంప్రదాయాన్ని గుర్తుకు చేస్తే, ఇక ఆలయం పేరు వింటే మాత్రం ఎక్కడో తమిళ దేశంలోని ఆలయము అని అనుకుంటాము. కానీ ఈ ఆలయము ఉన్నది మాత్రము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉత్తరాంధ్ర రాష్ట్రంలో ఒకటైన శ్రీకాకుళం జిల్లాలో ఆంధ్ర ఒరిస్సా రాష్ట్రం సరిహద్దుల్లో ఉన్నటువంటి గ్రామము. పూర్వము ఈ ఆలయంలో వేద విద్యాభ్యాసము ఎంతో ముమ్మరంగా జరిగేదట. ఆలయ ప్రాంగణంలో వేద విద్యను బోధించే రామానుజాను ఆచార్యులు కాశీ వరకు కూడా పర్యటన చేసి పండిత చర్చలో ఎంతోమంది విద్వాంసులను ఓడించి ఉత్తరాంధ్రలో కూడా ఈ కీర్తి పతాకాన్ని ఎగరవేసినట్లు మనకు చరిత్ర చెప్తుంది. పెదజీయర్ స్వామి వారు కూడా ఇక్కడ వేద విద్యాభ్యాసం చేశారు. పూర్వము ఈ ప్రాంతము వైష్ణవానికి పెట్టింది పేరుగా ఉండేదట. ఈ క్షేత్రాన్ని దర్శిస్తే సమస్త వైష్ణవ క్షేత్రాలు దర్శించినంత ఫలితాన్ని ఇస్తుంది అని చెప్తారు. ఇంత ఘనచరిత్ర కలిగినటువంటి ఈ ఆలయ విశేషాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీరు మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకాకుళం నుంచి 94 కిలోమీటర్ల దూరంలో ఉంది మందస గ్రామము. చుట్టూ కూడా పచ్చని చెట్లు, ప్రశాంతమైన వాతావరణం, వీటి మధ్యలోనే ఉంది మందస గ్రామము. పూర్వము ఈ మందస గ్రామాన్ని మంజూష అని పిలిచేవాళ్ళు. మంజూష అంటే నగలపెట్టె అని అర్థము. అలాంటి నగలపెట్టె లాంటి మందస గ్రామంలో కొలువు తీరాడు vasudeva perumal స్వామి. ఈ స్వామివారు ఇక్కడ కొలువు తీరడానికి ఒక కథనాన్ని కూడా చెప్తారు. పూర్వము ఇక్కడ సంస్థానాధీశులు కొన్ని కారణాల వలన బ్రహ్మహత్య దోషానికి గురి అయ్యారు. ఆ బ్రహ్మహత్య పాతకం నుంచి బయటపడడం కోసము ఒక దేవాలయాన్ని నిర్మించాలని నిర్ణయించుకున్నారు. కాంచీపురంలో vasudeva perumal విగ్రహాన్ని తయారు చేయించి ఇక్కడి ఆలయంలో ప్రతిష్ఠ చేశారు. అలా ఇక్కడ ఈ ఆలయం ఏర్పడినట్లు ఒక కథనం కూడా ఉంది. ఎక్కడో దక్షిణాది రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లోని ఒక చివరి జిల్లాలో ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల్లో ఉన్న ఈ మందస గ్రామము ఒకప్పుడు ఉత్తరాదిలో పండిత నగరంగా ప్రసిద్ధి చెందిన కాశీ వరకు కూడా ప్రసిద్ధి చెందింది. ఈ mandasa vasudeva perumal ఆలయంలోని ఆచార్యుల వారు తన వేద విద్యా పాఠవంతో కాశీ క్షేత్రం వరకు కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి విద్వాంసులను ఓడించి ఎన్నో ప్రశంసా పత్రాలు, బహుమతులను పొందినట్లుగా కథనాలు ఉన్నాయి. అప్పట్లో ఈ ఆలయ ప్రాంగణంలోనే రామానుజులు అనే ఆచార్యులు వేద విద్యను కూడా నేర్పుతూ ఉండేవారు. వీరి ప్రసిద్ధిని గురించి విన్న పెదజీయర్ స్వామివారు ఇక్కడే ఉండి ఆచార్యుల దగ్గర శ్రీభాష్యాన్ని అభ్యసించారట. 2 సంవత్సరాల కాలంలో నేర్చుకోవాల్సినటువంటి విద్య 6 నెలల్లోనే నేర్చుకున్నారట. చినజీయర్ స్వామి గారి గురువు అయిన పెదజీయర్ స్వామివారు. ఇలా ఎంతో ప్రభావాన్ని వైభవాన్ని పొందిన ఈ వాసుదేవ పెరుమాళ్ ఆలయము తర్వాతి కాలంలో గతకాల వైభవంగానే మిగిలిపోయింది. ఆలయము బాగా మరుగున పడిపోయింది. ఆలయం గోడల మీద పిచ్చి మొక్కలు పెరిగి విషజంతువుల సంచారంతో సుమారుగా 50 సంవత్సరాల పాటు ఈ అపురూపమైనటువంటి ఆలయం మరుగున పడిపోయింది. ఆ తర్వాత ఆలయ చరిత్ర గురించి తెలుసుకున్న చిన్నజీయర్ స్వామివారు 1988లో ఈ ఆలయానికి వచ్చి ఈ ఆలయానికి పూర్వ వైభవం తీసుకొచ్చే ప్రయత్నాలు చేసి ఆలయాన్ని పునరుద్ధరించే ప్రయత్నాలు కూడా ప్రారంభించారు. తన గురువు ఆధ్యాత్మిక మార్గదర్శి అయిన పెదజీయర్ స్వామివారు స్వయంగా విద్యను అభ్యసించిన క్షేత్రం కావడంతో పెదజీయర్ వారి శతాబ్ది ఉత్సవాలప్పుడు ప్రత్యేక శ్రద్ధతో ఆలయాన్ని బాగు చేయించారు చిన్నజీయర్ స్వామివారు. వందల ఏళ్ల నాటి ప్రాచీనతకు ఎక్కడా కూడా భంగం కలగకుండా, శిల్పకళా చాతుర్యం ఎక్కడా కూడా చెడిపోకుండా ఇక్కడ ఆలయ పునర్నిర్మాణం జరిగింది. శిథిలమైన ఆలయాన్ని పూర్తిగా పునరుద్ధరణ చేసి 2009 ఫిబ్రవరి నెలల్లో ఈ ఆలయాన్ని పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ క్షేత్రానికి హనుమంతుడు క్షేత్ర పాలకుడు. ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి, మార్చి నెలల్లో వచ్చే మాఘమాసం మొదటి వారంలో స్వామివారికి బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తారు. ఆ బ్రహ్మోత్సవాలకు సమీప గ్రామాల నుంచే కాకుండా ఒరిస్సా లాంటి పొరుగు దేశాల నుంచి కూడా ఇక్కడికి వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. ఈ వాసుదేవ పెరుమాళ్ స్వామి వారిని దర్శించడం వలన జ్ఞానము, ఆరోగ్యము, సంపద లభిస్తాయి అని భక్తుల ప్రగాఢమైన విశ్వాసము. విశాఖపట్నం నుంచి ఇది 200 కిలోమీటర్ల దూరంలోను, శ్రీకాకుళం జిల్లా కేంద్రం నుంచి 100 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది మందస గ్రామము. మందసకు దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ పలాస. పలాస వరకు కూడా రైల్లో చేరుకొని అక్కడి నుంచి ప్రైవేటు వాహనాలలో మందస క్షేత్రానికి చేరుకోవచ్చు. ఇవి మందస గ్రామంలో నెలకొని ఉన్న అతి పురాతనమైన ప్రాచీనమైనటువంటి శ్రీ వాసుదేవ పెరుమాళ్ ఆలయ విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.